Hello friends, welcome to ELIP Property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్కి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న హుడా లేఅవుట్లో మనకు ఒక resale three B H K semi furnished flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ లొకాలిటీ వచ్చేసి మనకు మాతృశ్రీ నగర్ అండి. హుడా లేఅవుట్ స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. Semi furnished interior wood work ఉన్నది. ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ అండి. G plus four floors construction, each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ లొకేట్ అయి ఉందండి. West facing main entrance, main entrance సంబంధించిన డోర్ అనేది ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీ స్క్వేర్ ఫీట్ అండి, పదిహేను వందల ముప్పై స్క్వేర్ ఫీటు. ప్రాపర్టీ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. Semi furnished interior wood work చేయించారండి. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉందండి. అండ్ మనం పూజా గది ఇన్సైడ్ కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది హుడా లేఅవుట్లో లొకేట్ అయి ఉంటుందండి. చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ కూడా మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ లేదా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి లొకేట్ అయి ఉన్నాయి. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఈ అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉందండి. ఈ రేడియస్లో మనకు ఈ లేఅవుట్లో ఎవరైతే రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా, కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇంతసేపు కవర్ చేసింది. అండ్ ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫిఫ్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్, యాభై తొమ్మిది గజాలు అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు eight years old. Living area, dining space, పూజా గది, kitchen, utility space and dining space దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఈ ఫ్లాట్ అయితే వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. సీసీటీవీ సర్వేలెన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు.
ఫస్ట్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. దానికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఫస్ట్ మనకు బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. అండ్ ఇది మనకు bedroom size, wardrobes condition cover చేస్తున్నాను. వీళ్ళైతే వర్క్ స్పేస్ లాగా యూజ్ చేస్తున్నారండి ఈ బెడ్రూమ్ వచ్చేసి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ hand wash area and common washroom అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మనకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.